హాయ్ హలో అందరికీ నమస్కారం. S9 news అప్డేట్స్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. ఓ రేవంత్ అయ్యా, ఏంటయ్యా మా పెన్షన్లు ఎప్పుడు ఇస్తారయ్యా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అందులో 4,000 రూపాయల పెంపు, 6,000 రూపాయల పెంపు ఏమో కానీ మాకు కొత్త పెన్షన్ శాంక్షన్ చేసి ఇప్పుడిచ్చే 2,000ను కూడా మాకు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి కొంతమంది అవ్వలు ఈరోజు వివిధ వీధులలో కూర్చొని ఆ యొక్క ప్రభుత్వ అధికారంలో ఉన్న కార్యకర్తల్ని, నాయకులను అడుగుతున్న సందర్భాలు. ఓ రేవంత్, మాకు కనీసం 2,000 రూపాయల పెన్షన్ అన్న పెట్టించాయా, పాత పెన్షన్ ఏమో కానీ అని చెప్పేసి అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. మీలో ఎవరైనా నిజంగానే ఆసరా పెన్షన్ల కోసం ఇలా అడిగి ఉన్నారా? ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో 4,000 రూపాయల పెంపు, 6,000 రూపాయల పెంపు ఎప్పుడు ఉండబోతుంది అనే దాని గురించి ఇక మనం చాలా వివరంగా, క్లుప్తంగా, స్పష్టంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే 2023 డిసెంబర్ నెలలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది. ఈ డిసెంబర్ నెల కంటే ముందు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, కేసీఆర్ గారు మీకు 2,000 ఇచ్చారు, కానీ మేము 4,000 ఇస్తాం, 4,000 పొందే వాళ్ళకేమో 6,000 ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటూ ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. ఇప్పుడు అంటే ప్రభుత్వం పార్టీ ప్రభుత్వం పరిపాలన చేయబట్టి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. దాదాపుగా 23 నెలలు పూర్తి చేసుకోబోతుంది. అయినా కూడా ఆసరా పెన్షన్లు ఇంకా ఇవ్వలేదని చెప్పేసి చాలామంది వాపోతున్నారు. అసలు వాస్తవం ఏంటి అనే విషయం ఇప్పుడు మనం ఒకసారి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత డయాలసిస్ పేషెంట్లకి, హెచ్ఐవి బాధితులకి దాదాపుగా ఒక 20,000 మందికి 2,000 రూపాయల పెన్షన్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక ఎవరికైనా మెన్షన్ చేసిందా అంటే మళ్ళీ ఇప్పటి వరకు ఎలాంటి దాఖలు లేవు. అయితే తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ యొక్క ప్రచారంలో కొన్ని చేదు అనుభవాలు ఎదురైనాయి. ఈ చేదు అనుభవాలలో ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఆసరా పెన్షన్లు. ఆ వృద్ధాప్య పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని చెప్పేసి ఒక అవ్వ తుమ్మల నాగేశ్వరరావు గారిని అలాగే జూపల్లి కృష్ణారావు గారిని అడిగినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ అన్ని అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిన మంత్రులు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రభుత్వంపై సానుభూతి రావాలంటే మనం ఇచ్చిన హామీలలో ఉన్న ఆసరా పెన్షన్ పథకాన్ని మొదట ప్రారంభించాలి అని చెప్పేసి భావనలోకి వచ్చినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా కూడా సమాచారాలు తెలుస్తున్నాయి. ఏంటి, ఖచ్చితంగా ఆసరా పెన్షన్లు చేయాలంటే ఆర్థిక శాఖకు నిధులు కావాలి. మరి ఎంత మేర నిధులు కావాలి, ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, అలాగే అక్రమంగా పెన్షన్లు పొందుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఇప్పటివరకు ఎంత మేర పెన్షన్లు పొందారు అనే అన్ని పూర్తి స్థాయి సమాచారాలతో కూడిన ప్రతిపాదనను తెలియజేయండి అని చెప్పేసి అధికారులను ప్రభుత్వ మంత్రులు కోరినట్లుగా సమాచారం తెలుస్తుంది.
ఆ యొక్క నివేదిక రాగానే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టినట్లుగా సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ నెల వరకు మాత్రం ఖచ్చితంగా పాత పెన్షన్లే వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్లు ఉండబోతున్నాయి కాబట్టి ఇంకొక నెల వరకు పోస్ట్ పోన్ అని అయితే చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలను ప్రకటిస్తుందని అయితే వెయిట్ చేయాలి. సో ఇవి అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరిలో అందిస్తాను. ధన్యవాదాలు.